అధైర్యములో మన ధైర్యము యేసే, ఆపదలో మన ఆశ్రయం యేసే. చేతులు పైకెత్తండి. పడనీయడు, అందరు చెప్పాలి. పడనీయడు, సిగ్గుపడనీయడు, పడనీయడు, సిగ్గుపడనీయడు, బలపరచి నడిపిస్తాడు, మనలను స్థిరపరచి నడిపిస్తాడు. హల్లెలూయా. దావీదుకున్న ధైర్యం ఏమిటి? ఆ ధైర్యమే ఇక్కడ నిలబడిన ఈ నెహెమ్యాకున్నది. కష్టాలలో పుట్టాడు వీడు, కష్టాలలో పెరిగాడు వీడు, కష్టాలలోనే ఈదుకుంటూ వచ్చాడు. కానీ ఒక అతిపెద్ద కష్టం వచ్చింది. పిల్ల కాలువలను చెరువులను ఈదటం కాదు నానా, ఇదిగో నీ ఎదుట ఒక సముద్రాన్ని పెట్టాను, ఈదుతావా అంటున్నాడు నా దేవుడు. ఆమేన్, ఆమేన్.